సుంకాల పేరుతో దేశాన్ని కలిపేసుకుంటామనే హెచ్చరికలతో కెనడాపై కాలు దువ్వుతున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వైఖరిలో కాస్త మార్పు వచ్చినట్లే కనిపిస్తోంది. కెనడా ప్రధాని మార్క్ కార్నీకి ట్రంప్ ఫోన్ చేశారు. పలు అంశాలపై చర్చించారు. కెనడా సార్వభౌమత్వాన్ని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గౌరవించారని కెనడా ప్రధాని మార్క్ కార్నీ వెల్లడించారు. కెనడా 51వ రాష్ట్రంగా అమెరికాలో కలిసిపోవాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవలి కాలంలో పదే పదే వ్యాఖ్యానించారు. దానికి భిన్నంగా ట్రంప్ మాటలున్నాయని కెనడా ప్రధాని కార్నీ స్పష్టం చేశారు. ట్రంప్తో నిర్మాణాత్మక చర్చలు జరిగాయని కెనడా ప్రధాని మార్క్ కార్నీ చెబుతూ ఉంటే చర్చలు సానుకూలంగా సాగాయని అగ్రరాజ్యం అధ్యక్షుడు అంటున్నారు. ఏప్రిల్ 2వ తేదీ నుంచి కెనడాపై అమెరికా విధించిన 25% అధిక సుంకాలు అమల్లోనికి రాబోతున్నాయి. ఇది కెనడా కార్ల పరిశ్రమపై తీవ్రమైన ప్రభావాన్ని చూపనుంది. మార్చి 14న కార్నీ ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన తరువాత తొలిసారి ట్రంప్తో చర్చలు జరిపారు. ఏప్రిల్ 28న కెనడా ఎన్నికలు జరిగిన తరువాతే కెనడా అమెరికా మధ్య ద్వైపాక్షిక చర్చలు జరగనున్నాయి. ఆర్థికపరమైన, భద్రతాపరమైన అంశాలపై చర్చించాలని ఇరు దేశాల అధినేతలు ఓ అంగీకారానికి వచ్చారు. మరోవైపు కెనడాని ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటానని ట్రంప్ మీడియా ముఖంగా చెప్పారు. మా మధ్య మంచి చర్చలే జరిగాయి, తమ దేశంలో ఎన్నికలు జరుగుతున్నాయని కెనడా ప్రధాని కార్నీ చెప్పారని ట్రంప్ వెల్లడించారు. కెనడా ఎన్నికల తర్వాత తామిద్దరం కలిసి సమస్యలపై చర్చిస్తామని అంటున్నారు. రెండు దేశాల మధ్య సంబంధాలు మెరుగుపడతాయని ట్రంప్ ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. కెనడా గురించి తాను చెప్పడం లేదు, కానీ అనేక దేశాలు అమెరికా నుంచి ప్రయోజనాలు పొందాయని ట్రంప్ చెప్పుకొచ్చారు.